హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన హ్యరీ హూడీ ఇంద్రజాలికుడు, ఆయన 151వ జయంతి స్మరణగా ఇప్పుడు మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. హ్యరీ హూడీ ఇంద్రజాలికుడు 151వ జయంతి స్మరణ. ఇక వినండి. ప్రముఖ ఇంద్రజాలికుడు, ఎస్కేప్ ఆర్టిస్ట్, అతీంద్రియ శక్తులను ప్రదర్శించే మోసగాళ్ల భరతం పట్టిన సంశయవాది హ్యరీ హూడీ, ఆయన గురించిన జీవిత విశేషాలు 151వ జయంతి స్మరణగా ఇక వినండి. హ్యారీ హూడీని ఆయన మార్చి 24, 1874లో జన్మించి అక్టోబర్ 31, 1926లో కనుమూశారు. హంగేరియన్ అమెరికన్ ఇంద్రజాలికుడు, ఎస్కేప్ ఆర్టిస్ట్, ఇల్యూషనిస్ట్ మరియు స్టంట్ పెర్ఫార్మర్. అతని తప్పించుకునే ట్రిక్స్కు ప్రసిద్ధి చెందాడు. ఇతడు అతీంద్రియ శక్తులను ప్రదర్శించే మోసగాళ్లను బహిర్గతం, అదే డీబంక్ చేశాడు. ఆయన ఒక సంశయవాది, స్కెప్టిక్, రేషనలిస్ట్. అతను బుడాపెస్ట్లో యూదు తల్లిదండ్రులకు జన్మించాడు. వారు అతనికి ఎరిక్ వీజ్ అని పేరు పెట్టారు. కానీ అతను ప్రొఫెషనల్ మెజిషియన్ అయినప్పుడు అతని పేరును హ్యారీ హూడీ అని మార్చుకున్నాడు. మొదట్లో కెరీర్లో పెద్దగా సక్సెస్లు రాలేదు. 1899లో అతను తన మేనేజర్ మార్టిన్ బెక్ని కలిసినప్పుడు అతని కెరీర్ విజయం వైపు సాగింది. మార్టిన్ బెక్ హుడీని హ్యాండ్ కప్ ట్రిక్స్ ఆకట్టుకున్నాయి. ఒక సంవత్సరంలోనే హూడీ అతన్ని ప్రసిద్ధిగా చెందాడు. ఆయన సంకెళ్ళు, బేడీలు తాళ్లతో బంధించబడినప్పుడు వాటిని విప్పుకొని బయటకు వచ్చేవాడు. తాళం వేసి ఉన్న పాత్రలలోంచి సాహసోపేతంగా తప్పించుకునేవాడు. ఆయన అనేక చిత్రాల్లో కూడా నటించాడు. 1920వ దశకంలో హూడీని అసాధారణ మానసిక శక్తులు ఉన్నాయనే సైకిక్స్, మైండ్ రీడర్స్, మరణించిన వారి ఆత్మలతో మాట్లాడతాం అనే మీడియమ్స్ వారి యొక్క మోసాలను బహిర్గతం, అదే డిబంకింగ్ చేసేందుకు తన శక్తియుక్తులను ఉపయోగించాడు అతడు. అతీంద్రియ శక్తులు ప్రదర్శించే వారి క్లెయిమ్స్ను సవాల్ చేశాడు. ఇటువంటి వారు మోసగాళ్లని కొన్ని భౌతిక ఆధారాలు, ట్రిక్కులు ఉపయోగించి వారి శక్తులను ప్రదర్శించేవారని ఆయన నమ్మకం. సైన్స్ లేదా విజ్ఞాన శాస్త్రం అతీంద్రియవాదం మీద కాదు, సహజవాదం, న్యాచురలిజం మీద ఆధారపడి ఉంటుందని ఆయన నమ్మాడు. ప్రతి దృగ్విషయానికి హేతుబద్ధ వివరణ, రేషనల్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందని ఆయన చెప్పేవాడు. మ్యాజిక్లో హూడీని ఆయన పొందిన శిక్షణ చాలామంది శాస్త్రవేత్తలు మరియు విద్యావేత్తలను సైతం విజయవంతంగా మోసం చేసే మోసగాళ్లను బహిర్గతం చేయడానికి అతనికి ఉపయోగపడింది. హూడీని అతీంద్రియ సామర్థ్యాలను విజయవంతంగా ప్రదర్శించగల ఏ వ్యక్తికైనా నగదు బహుమతిని అందించే సైంటిఫిక్ అమెరికన్ కమిటీలో సభ్యుడు అతను. ఆయన ముందు ఎవరూ తమ అతీంద్రియ శక్తులను ప్రదర్శించలేకపోయేవారు. బహుమతిని ఎవరూ క్లెయిమ్ చేయలేకపోయారు. విల్కేస్ బారే పెన్సిల్వేనియాకు చెందిన మీడియం జార్జ్ వ్యాలంటైన్ మొదటిసారి పరీక్షించబడ్డాడు ఇతని చేత. గోస్ట్ బస్టర్గా అతని కీర్తి పెరిగే కొద్దీ హౌడీని మారువేషంలో ఒక రిపోర్టర్ మరియు పోలీసు అధికారితో కలిసి ఆత్మలతో మాట్లాడే సెయాన్స్ వారికి ఆ కార్యక్రమానికి హాజరయ్యాడు. బహుశా అతను డిబంక్ చేసిన అత్యంత ప్రసిద్ధ medium Mina Crandon, Spaniard with X-ray eyes అని పిలువబడే జోక్విన్ ఆర్గమాసిల్లా మూసి ఉన్న మెటల్ బాక్సుల్లోని పాచికల మీద చేతి వ్రాత లేదా సంఖ్యలను చదవగలనని పేర్కొన్నాడు. 1924లో అతడి మోసాన్ని హూడీ బహిర్గతం చేశాడు. హూడీని ఇటాలియన్ మీడియం నినో పెకరారో అను కూడా అతన్ని కూడా పరిశోధించాడు. అతన్ని కూడా మోసగాడని తేల్చాడు. ఈ విధంగా హూడీ మోసపూరిత మాధ్యమాలను, ఫోనీ మీడియంస్ను బహిర్గతం చేయటం the amazing Randi, Dorothy Dietrich, Penn and Teller, Dick Brooks అటువంటి ఇతర ఇంద్రజాలికులను ప్రభావితం చేసింది హూడీ మ్యాజిక్. హూడీని తన డిబంకింగ్ విజయాలను a magician among the spirits అనేటువంటి ఓ పుస్తకంలో ఈ వివరాలను అందించాడు. ఆయన మరో పుస్తకం miracle mongers and their methods. ఆయన సొసైటీ ఆఫ్ అమెరికన్ మెజిషియన్స్కు అధ్యక్షుడిగా పనిచేశాడు.
1926లో హూడీని HP love craft మరియు అతని స్నేహితుడు సిఎం ఎడ్డీ జూనియర్లను మతపరమైన మహిమలను గురించి పుస్తకాన్ని రాయటానికి నియమించుకున్నాడు. దానికి మూఢనమ్మకాల cancer, the cancer of superstitions అని పేరు పెట్టాడు హూడీ. ఈ విధంగా హ్యారీ హూడీ ఇంద్రజాలికుడు, రేషనలిస్ట్, స్కెప్టిక్గా అతీత శక్తులను అనుకునే వాటిని పటాపంచలు చేసినటువంటి వ్యక్తిగా ప్రముఖుడిగా కీర్తించబడినటువంటి హ్యారీ హూడీ ఇంద్రజాలికుడిని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మన కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.